హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది మా డ్యామ్. ఇది N T P C second project. First project ముంగట ఉంది, అంటే మొత్తం solar ఉన్నది అది. మేము కూడా అది చూపిస్తాం. ఫస్ట్ అది చూద్దాం. కమ్. మొత్తం సిమెంట్తో వేసింది. వాటర్ మొత్తం బ్లూ వాటర్, మొత్తం బ్లూ వాటర్. మంచిగా ఉందా?
సూపర్ ఉంది, బాగుంది.
అక్కడ ముంగట గేట్లు ఉన్నాయి కనిపిస్తానే. కానీ ఇంకోటి సెకండ్ ఫస్ట్ అక్కడ ఉంది solar.
ఓకే.
మొత్తం ఇల్లు కూడా ఇప్పుడు solar పెడతారంట.
ఓకే.
అలా ఫస్ట్ దాన్ని solar పెట్టి ఆల్రెడీ. అది కూడా చూద్దాం పోయి. ఇలా ఫస్ట్ ప్రాజెక్ట్ చూద్దాం పదండి. ఫస్ట్ ప్రాజెక్ట్ ఇది solar అని చెప్పిన కదా, అక్కడ ఉంది. అటు బండి మీద పోరాదు, అందుకే ఎక్కడి నుంచి చూపిస్తున్నాం. కొంచెం ఈ పైపులు అన్నట్టు ఇవి. పొలాలు ఉంటాయి కదా, పొలాలకు ఇక్కడ నుంచి వాటర్ ఇస్తారు. ఈ డౌన్లో ఉన్న పొలాలకు ఇక్కడ నుంచి వాటర్ పోతాయి. ఇదే ఫ్రెండ్స్ మొత్తం NTPC అయితే ఇన్నే ఉంటుంది. ఓకే, వీలైతే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఉంటాను, బాయ్ బాయ్.